నమస్తే, welcome to Hit T V. జీడిమెట్లలో జరిగిన ఒక హత్య నిజంగా మైండ్లో నుంచి పోతలేదు. ప్రేమ కాదన్నందుకు సొంత తల్లినే లవర్తో కలిసి చంపేసింది. సిక్స్ మంత్స్ కిందే, ఆల్మోస్ట్ వన్ మంత్ కింద ఫాదర్ కూడా చనిపోయినాడు. అయినా కూడా శివ అనే వ్యక్తి ఆరు నెలల కింద పరిచయమై ఆ వ్యక్తి ప్రేమ మత్తులో పడిపోయి తల్లినే చంపేసింది. ఇదే అంశం పైన మాట్లాడదాం. మనతో పాటు సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే
మేడం. ముఖ్యంగా అమ్మాయి మైనర్, అబ్బాయి శివ అనే వ్యక్తితో ఆరు నెలల కింద పరిచయం అయింది. ఇంట్లో చెల్లిని బయటికి పంపించేసి ముసుగేసి మరి తల్లిని చంపేసింది. ఇంకా చావలేదు అని నిర్ధారించుకొని మళ్ళీ పిలిచి ఆ శివ వాడి తమ్ముడు ఇద్దరు కలిసి సుత్తెతో కొట్టి చంపేసినారంట మేడం. అసలు ఇలాంటి ఘటన మైండ్లో నుంచి పోతలే, అంత కిరాతకంగా అమ్మనే చంపినారా అని చెప్పేసి ఏమంటారు మేడం?
ఎవరిని చంపినా నేరం నేరమే. అమ్మ అనేసరికి ఇక్కడ ఒక బలమైన సెంటిమెంట్ కనిపిస్తుంది మనకి.
అవును మేడం.
ఒక ప్రాణాన్ని తీసే హక్కు ఎవరిచ్చారు? అసలు చంపిన తర్వాత ఏం జరుగుతుంది? మన పోలీసులు పట్టుకుంటారా? జైలుకి వెళ్తామా? లేదు మనం అనుకున్నట్లుగానే స్వేచ్ఛ, తల్లి అడ్డు తొలగిపోతే స్వేచ్ఛా జీవుల్లాగా విహరిస్తామా అని అనుకున్నారు తప్పితే మిగతా ఏమి ఆలోచించలే వాళ్ళు.
నెక్స్ట్ స్టెప్ ఏందని ఆలోచించాలి, ఏం జరుగుతుంది
ఆలోచించలే. ఆ ఏజ్లో తెలీదు, ఆలోచించరు. అప్పుడు ఆ ఏజ్లో పిల్లలు ఏం చేయాలి? చదువుకోవాలి, ఆడుకోవాలి, పాడుకోవాలి.
పైగా టెన్త్ క్లాస్ అమ్మాయి,
టెన్త్ క్లాస్ అమ్మాయి. ఇప్పుడు ఈ ఈ ఈ వయసులో ప్రేమ ఏంటి? పైగా ఆ ప్రేమని, ఆ ప్రేమ కోసం అనే ఒక భ్రమలో తల్లిని చంపడం ఏంటి? ఇప్పుడు ఇక్కడ మనము ఈ అమ్మాయి ప్రాణాలు తీసింది, ఈ అమ్మాయి ప్రాణాలు తీసింది, తల్లి ప్రాణం తీసింది, తల్లి ప్రాణం తీసింది అని మాట్లాడుతున్నాం. ఈ అమ్మాయి ఒక్కటే కాదు, ఇక్కడ ముగ్గురు కలిసి చేశారు.
అవును.
ఆ అబ్బాయి బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో శివ, అతను కూడా ఏం చాలా వయసు అయిపోయి కరుడు కట్టిన నేరస్తుడు ఏం కాదు, లేకపోతే ఇంకోటి కాదు ఇంకోటి కాదు, తిప్పి తిప్పి కొడితే ఇరవై ఏళ్ళు లేవు వాడికి.
టీనేజరే.
అసలు వాడు ఏం చదువుకున్నాడు, వాడి కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు వాడికి అసలు చదువు సంధ్యలు ఉన్నాయా లేదా, చదువు సంధ్యలు లేకపోతే పని పాటలు ఉన్నాయా లేదా, ఏంటి అనేది ఏముంటుంది చెప్పండి. ఒక రకంగా చూస్తే ఇక్కడ ప్రాణం పోయింది ఒక దిగువ మధ్యతరగతి, ఆమె కూడా పేదరాలే.
అవును మేడం.
అంజలి ఒక కళాకారిణి, భర్త లేకుండా ఒంటరి సంసారాన్ని నెట్టుకొస్తుంది. అంతకుముందు కూడా బాధ్యతారహితంగా హస్బెండ్ వల్ల చాలా ఇబ్బందులు పడింది. అతను ఒక తాగుబోతు అయితే ఆ కష్టాలు పడి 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 చివరికి అతను రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు.
ఓకే.
ఈ పిల్లల బాధ్యతను ఎత్తుకెత్తుకుంది. అంటే ఇప్పుడు కొత్తగా ఎత్తుకోవడం కాదు, మొదటి నుంచి అదే పని. కానీ ఈ పిల్ల ఇలా ప్రేమ ప్రేమ అంటాం చూస్తే ఆమె చెప్పిందంట, డిగ్రీ వరకన్నా చదువుకో, అప్పటికే అతని మీద అతనికి నీకు నీ మీద అతనికి ప్రేమ ఉంటే గనక అప్పుడు పెళ్లి చేస్తాను, చదువుకోకపోతే ఎట్లా? ఇప్పుడు చాలా మంది తల్లులు ఆలోచించేది ఏంటి, తండ్రి కంటే కూడా తల్లి ఎక్కువ ఆలోచిస్తుంది పిల్లలు చదువు, ఆడపిల్లల చదువుల గురించి. ఏంటంటే నేను చదువుకోలేదు, నా పిల్లలనే చదువుకోవాలి అనే ఒక, అంటే తండ్రికి ఉండదని కాదు, తల్లి ఎక్కువ పాత్ర పోషిస్తుంది చదువు విషయంలో. అందుకోసం ఏంటంటే వాళ్ళ అమ్మ నేను చదువుకోలేదు, నేను ఇలా ఉన్నాను, నువ్వు చదువుకుని నీ జీవితం బాగుండాలి అని చెప్పి చెప్పింది. అది ఆ పిల్లకి బుర్రకి ఎక్కల. జీవితం అంటే ఏమనుకుందంటే ఇంట్లో దొంగతనం చేసిన డబ్బులో లేకపోతే వాడు ఇంట్లోంచి దొంగతనం చేసిన డబ్బులతోనో సినిమాలకు వెళ్ళడము, హోటల్స్కి వెళ్ళడము, షికారులు చేయడము, అదే లైఫ్ అనుకుంది. వాడు అంతే అనుకున్నాడు. వాడేదో, నేను అదే అంటున్నా, వాడేదో పెద్ద ముదిరిపోయిన రౌడీ సంఘ వ్యతిరేక శక్తి ఏం కాదు, వాడు చిన్నోడే.
అవును.
వాళ్ళకి ఆ క్షణానికి ఏమనిపించింది, ఈవిడ అడ్డు లేకపోతే చాలు అనుకున్నారు. కానీ మనం ఇలా చేస్తే రేపు ఏమవుతుందని ఆలోచించేంత బుర్ర బుద్ధి జ్ఞానము లేదు వాళ్ళకి. ఆ విధంగా చేస్తుంది ఏంటి అనేది ఆలోచించాలి మన మనం. ఇప్పుడు ఈ పరిస్థితికి తీసుకెళ్ళింది ఏ పరిస్థితులు వీళ్ళని ఈ విధంగా ఈ స్టెప్ తీసుకునేలాగా ఈ నిర్ణయం తీసుకుని, పైగా నిర్ణయం తీసుకోవడమే కాదు, ఇప్పుడు చాలామంది అనుకుంటాం అబ్బా వీళ్ళు వీళ్ళ పేడా పోతే బాగుండు అనుకుంటాం, కానీ చంపుతామా? చంపం కదా. ఎందుకు చంపము? మనలో ఒక వివేకమో తెలివో పనిచేస్తుంది. ఈ చంపిన తర్వాత ఏం జరుగుతుందో మనకి మనకి ఊహామాత్రంగా అయినా మనకు అర్థమవుతుంది. వాళ్ళకి అంత తెలిసే వయసు లేదు. అలా అని వాళ్ళ నేరాన్ని నేనేం తక్కువ చేయాలనుకోవట్లేదు, కానీ పదే పదే నేను మాట్లాడేది ఒకటే, వీళ్ళు ఈ పరిస్థితిలోకి నెట్టబడ్డారు ఈ పిల్లలు. ఒక పేదవాడు ఇంకొక పేద అమ్మాయి
ప్రేమించడం
ప్రేమి ప్రేమించడం గురించి కాదు, ఈ హత్య చేసేలాగా. ఇప్పుడు మన వేలుతోనే మన కన్ను పొడిపిస్తున్నట్టు అవ్వట్లేదు. ఒక పే ఒక మైనరు ఒక ఇంకొక వాడేం ఓ తెగ ముదిరిపోయిన మేజర్ కూడా కాదు కదా, ఏ పాతికేళ్ళు ఇరవై ఆరేళ్ళు వచ్చినోడేం కాదు కదా. అలా అయితే వాడైతే అలా చేసి ఉండేవాడు కాదు ఖచ్చితంగా. వాడు ఎంతో కొంత తెలివి చెప్పుండేవాడు, రెండేళ్ళు ఆగు పెళ్లి చేసుకుందామనో లేకపోతే ఇంకోటో ఇంకోటో చెప్పుండేవాడు. వాడు చిన్నోడు, వాడికి తట్టింది అది. అయితే వీళ్ళకి అసలు ఈ స్నేహాలు ఎలా వస్తున్నాయి? ఇన్స్టాగ్రామ్ పరిచయము, అసలు ఈ స్మార్ట్ ఫోన్ వల్లనే ఈ సమస్యలన్నీ వస్తు వచ్చినాయి, సోషల్ మీడియా వల్లే వచ్చినాయి.
సోషల్ మీడియా వల్ల.
ఇప్పుడు కరోనాకి ముందు దిగువ మధ్య తరగతి వాళ్ళకి ఇన్ని స్మార్ట్ ఫోన్లు లేవు. ఈ కరోనా తర కాలంలో చదువులన్నీ ఈ కరోనా స్మార్ట్ ఫోన్ తోటి అయ్యేసరికి డబ్బులున్న వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు కూడా అప్పులు చేసైనా సరే పిల్లల కోసం ఫోన్లు కొనిచ్చారు.
రైట్.
ఇది ఇప్పుడు ఒక రకంగా ఒకసారి అలవాటైనా అది అది అలవాటు అనండి, లగ్జరీ అనండి, ఇంకో కంఫర్ట్ అనండి, వదులుకోవటానికి వాళ్ళు ఇష్టంగా లేరు పిల్లలు. ఇరవై నాలుగు గంటలు అదే పని, ఇవే చేస్తున్నారు. ఈ దీని ప్ర దీని ప్రమాదం కొన్ని దేశాలు గుర్తించినాయి. మన దేశానికి మన దేశంలో ప్రభుత్వ పెద్దలకు అంత తీరిక ఓపిక లేదు కాబట్టి ఏం పట్టించుకోవట్లేదు. కానీ ఇది చాలా ఒక ప్రమాదకరమైన పరిస్థితి అని వేరే దేశాల్లో అనుకుంటున్నారు. అనుకోబట్టే కొన్ని దేశాలు ఇప్పుడు పదహారేళ్ల లోపు వాళ్ళకి సెల్ ఫోన్లు వద్దు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఒక సంవత్సరం చదువుకోరండి, ఏం కొంపలు అంటుకుపోతాయి? కరోనా టైంలో చదువు లేకపోతే ఏమవుతుంది? ఆ రోజు ఆలోచించలా, సెల్ ఫోన్లో చదువులు చెప్పేశారు. ఇప్పుడు కూడా కొన్ని స్కూళ్ళు చిన్న పిల్లలకి కూడా తల్లిదండ్రులకి డైరీలో రాసి పంపించేవాళ్ళు ఇదివరకు. లేదు పిల్లల్ని రాసుకోమనేవాళ్ళు, బోర్డు మీద రాసి పిల్లల్ని రాసుకోమనేవాళ్ళు హోంవర్క్లు కానీ అవన్నీ.
అవును.
ఇప్పుడు ప్రతిదీ వాట్సప్. అసలు ముందు ఇది తీసేయాలి, ఈ వాట్సాప్ గోల్ తీసేయాలి స్కూళ్ళ వ్యవహారంలో. ఈ ఫోన్ ఇంత అడిక్ట్ అవటం వల్ల వీళ్ళు దీన్ని మంచి కంటే కూడా చెడుకు ఎక్కువ వాడుతున్నారు. ఈ అనవసరమైన స్నేహాలు, అనవసరమైన పరిచయాలు. ఇప్పుడు ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు మనకు. పరిచయం ఎవడు, ఇప్పుడు చిన్నోడు కాబట్టి ఇంత మాట్లాడుకుంటున్నాం. పెద్ద పెద్ద వాళ్ళు కూడా ట్రాప్ చేస్తున్న వాళ్ళు ఉన్నారుగా చిన్నపిల్లల్ని ఈ సెల్ ఫోన్ ఉండటం వల్ల.
అవును, అవును మేడం.
అందుకోసం ఏంటి అంటే ఏది ఏమైనా సరే, ఏదో సినిమాలో చెప్పినట్టు నేరం నాది కాదు ఆకలిది అన్నట్లు, నేరం నాది కాదు వయసుది, నేరం నాది కాదు సెల్ ఫోన్ది అనేలాగా తయారైంది ఇప్పుడు ఈ కేసు. ఈ కేసే కాదు, చాలా కేసులు. ఇప్పుడు నిన్న మొన్న ఒక నెల రోజులే అయింది పెళ్ళయ్యి, గద్వాల అబ్బాయి, అమ్మాయి కర్నూలు,
అవును, అవును, ఐశ్వర్య
బ్యాంక్ మేనేజరు తోటి రెండు వేల సార్లు మాట్లాడిందంట అమ్మాయి
బ్యాంక్ మేనేజర్తో.
అంతకుముందు నుంచే వాళ్ళ పరిచయం ఉంది, వాళ్ళ అమ్మకిన్ను ఆ అమ్మాయికి అతనితోటి వివాహేతర సంబంధం ఉంది. అయితే మరి అలాంటప్పుడు ఈ పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. ఈ పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ మరి ఏం మనసు మార్చుకున్నారో ఏమో, ఈ అమ్ ఈ బ్యాంక్ మేనేజరు ఈ అమ్మాయి రెండు వేల సార్లు మాట్లాడుకున్నారంట. వాళ్ళ కాల్ డేటా తీస్తే బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ బ్యాంక్ మేనేజరే డబ్బులు ఇచ్చి, బ్యాంక్ మేనేజరే సుఫారీ గ్యాంగ్ని మాట్లాడి తన కారు ఇచ్చి మరీ అతన్ని హత్య చేయించారు.
ఇప్పుడు అందరూ వెళ్ళి శ్రీకృష్ణుని జన్మస్థానంలో కూర్చున్నారు.
వాళ్ళు ఆలోచించలేదా మేడం, అంటే ఈ విధంగా చంపేస్తే బయటపడుతుంది నిజము
పడదనుకున్నారు. అదే ఇప్పుడు సినిమాలు తీసి డబ్బులు పోగొట్టుకుంటారే జనాలు, ఆ నా సినిమా పోదు నాకు డబ్బులు వస్తాయి అనుకుంటారే, అట్లాగే హత్య చేసే ప్రతి వాళ్ళు నేను బయటపడినానే అనుకుంటారు. అనుకుంటే ఎందుకు చేస్తారు? మొన్న హిమాచల్ ప్రదేశ్లో జరిగింది అదే. ఇప్పుడు ఇవాళ టెక్నాలజీ వచ్చింది, ఎక్కడ వాళ్ళైనా పట్టుకుంటుంది అనే ఒక బుద్ధి జ్ఞానం పనిచేస్తే అసలు ఒకటండి, చట్టం చేతికి మనం చిక్కుతామా లేదా అనేది పక్కన పెడితే అసలు ఇలా ఎలా చేయి ఇలా చేయడం కరెక్టా, చెయ్యొచ్చా అనేది ఎందుకు మనుషులు ఆలోచించలేకపోతున్నారు? ఇంత మానవత్వం లేకుండా ఎందుకు అయిపోతున్నారు? ఒక బ్యాంక్ మేనేజరు, వాడికి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఈ తల్లి కూతురు
ఇద్దరితో అక్రమ సంబంధం.
అక్రమ సంబంధం అనకూడదండి, వివాహేతర సంబంధం.
వివాహేతర సంబంధం ఓకే.
వివాహేతర సంబంధం. ఈ సంబంధంలో ఆ మరి ఇంకొకతను బలి చేయడం ఎందుకు? ఇదే కంటిన్యూ చేసుకుంటే అయిపోయిండేది. ఇది ఇది అలా అని నేను ప్రోత్సహిస్తున్నానని కాదు, మద్దతు పలుకుతున్నాను వాళ్ళ సంబంధానికని కాదు.
ఒక ప్రాణం తీయడం ఎందుకంటారు?
కనీసం ఇంకొక ప్రాణం తీశారు కదా చూసి చూసి, అందుకే ఇప్పుడు వెళ్ళారు లోపలికి. డబ్బులు ఉన్నాయి కాబట్టి బ్యాంక్ మేనేజర్ దొరకలేదు ఇంతవరకు, అప్స్కాండ్లో ఉన్నా అంట. వాళ్ళకైతే రేపు దొరుకుతాడు, రేపు కాకపోతే ఎల్లుండి దొరుకుతాడు, ఎక్కడికి పోతాడు? కేసు బయటకు వచ్చింది కాబట్టి, బయటికి రాకపోతే అది వేరే విషయం. అస్సలు బయటికి రాదు అనుకోవడం చాలా తప్పండి. ఆ మధ్య ఎప్పుడో ఒక ఆమె సవతి కూతురికి ఒక ఎక్కువ వాటా ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నాడని భర్త అమ్మాయిని చంపేసింది తన తమ్ముడితోటి కలిసి. చంపేసి కాలువలో పడేసేశారు. కాలువలో పడేస్తే ఆ తండ్రి ఈ అమ్మాయి కూతురు ఆచూకీ దొరకట్లేదని చెప్పి పోలీస్ కంప్లైంట్ పెట్టాడు, దొరకలేదు. చివరికి ఆ కాలువ ఎండిపోయినప్పుడు అస్థిపంజరం బయటకు వస్తే అప్పుడుకే ఈ కేసు బయటకు వచ్చింది. ఈలోపు వీళ్ళు సంబరపడిపోయారా, మేము దొరకలేదు దొరకలేదు అమ్మాయి అని. కానీ ఎంత తెలివైన నేరస్తులైనా ఒక్క చిన్న క్లూ వదిలిపెడతారు. ఆ క్లూను పట్టుకుని పోలీసులు కేసును ఛేదించగలుగుతారు. అటు తర్వాత డబ్బులు పనిచేసి ఏమవుతుందో అది వేరే విషయం, కానీ ముందైతే మటుకు దొరికేది దొరికేదే. ముందు ఎవరైనా సరే మనం ఆనందంగా ఉండాలనుకోవటం తప్పు కాదు, కానీ మన ఆనందం వల్ల ఇంకొకరికి దుఃఖం వస్తుంది అనుకున్నప్పుడు మట్టుకు ఇది ఇది మానుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరు చేస్తారు ఇట్లా అంటే మనస్తత్వం సరిగా లేని వాళ్ళు, మనకి లేనిది కావాలి ఏమైనా సరే పొందాలి అనుకునే దుందుడుకు మనస్తత్వం ఉన్నవాళ్ళు. అలాగే ఒక్కవేళ నేను చేసేది తప్పు, ఈ తప్పు బయటకు వస్తే నేను శిక్షించబడతాను అనే ఆలోచన ఉన్నవాళ్ళు చెయ్యరు. వీళ్ళెందుకు మరి వీళ్ళు వీళ్ళు ఎలా తయారవుతున్నారు? ఎందుకు మన పక్కనే ఉంటున్నారు. నిన్న ఆ తల్లికి అనుమానం ఏమైనా వచ్చింది అసలు కూతురు ఇట్లా చేస్తాను ఆ తల్లి ఊహించిందా?
లేదు లేదు మేడం.
ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు ఇద్దరు, వాళ్ళ అమ్మ నాన్న ఆయన అనుకుని ఉన్నారా?
అవును.
ఇప్పుడు ఈ ఈ ఈ విషయం రెండు కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ఆ పిల్ల తల్లి లేని పిల్ల అయిపోయింది, తండ్రి లాగు లేడు, తల్లి లేని పిల్ల అయిపోయింది.
అంతే కదా మేడం.
అందుకని ఏ రకంగా చూసినా సరే ఇట్లాంటి ఎన్నో చూస్తూ కూడా వీళ్ళు రోజు మన వరకు మనం చేసేది కరెక్టు, మనం పోలీసులకు దొరకం. ఆ ప్రేమకు అడ్డు చెప్పటమే తప్పు అయిపోయింది ఆ తల్లిది. ఎంతో చెప్పి చూసిందంట, డిగ్రీ వరకు చదువుకో బిడ్డ, చదువుకున్న తర్వాత నేను చేస్తాను పెళ్ళి అని. ఈ ఐదేళ్ళు ఆగాలి డిగ్రీ వరకు అంటే, ఐదేళ్ళు నా ఆనందం ఏమైపోవాలి అనుకుంది. మెయిన్ అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అమ్మాయి కన్నా వాడు పెద్దవాడు, ఒక్కరోజైనా పెద్దవాడే అనుకుందాం.
అవును.
వాడు మేజరు, వాడి బుద్ధి పనిచేయలేదా అసలు? వా వాడిది చదువుకునే వయసేగా, వా వాడు జీవితంలో స్థిరపడలేదుగా.
అవును మేడం.
అసలు ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఏం చేద్దామని, ఎట్లా బతుకుదామని, పోనీ ఒక ప్లానింగ్ ఉండాలి కదా, ఫ్యూచర్ మెచ్యూరిటీ లేని, చాలా క్రిమినల్.
ఒక మెచ్యూరిటీ లేని ఆలోచన, కానీ క్రిమినల్ ఆలోచన మేడం అది.
ఇప్పుడు ఆకర్షణ ఉండడం సహజం, దీన్ని ఎవ్వరూ కాదనలేరు. ఎందుకంటే ఈ చూపిస్తున్న సినిమాలే అలా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు ప్రేమల్లో ఉన్నట్లు, ఓటీటీలు ఇట్లాంటి ఓటీటీలు వస్తున్నాయి, హింసాత్మకమైనవి సినిమాలు అలాగే వస్తున్నాయి, సీరియల్స్ అలాగే ఉంటున్నాయి, చుట్టూ రోజు పేపర్లో చూసే వార్తలు అలానే ఉంటున్నాయి. ఒక రకంగా మనం మనం మన బుర్రలు డంప్ యార్డ్లు అయిపోతున్నాయి, డంప్ అవుతున్నాయి ప్రతి క్షణం ఏదో ఒక కొత్త వార్త, కొత్త వార్త, కొత్త వార్త. ఇప్పుడు ఫోన్ తీయండి, ఏదో ఒక కొత్తది వార్త. ప్రతి దాంట్లో హింస తప్పితే పాజిటివ్గా ఉన్న వార్త ఒక్కటి కనిపించట్లేదు. మరి ఈ పరిస్థితుల్లో ఇవన్నీ చూస్తున్న పిల్లలు ఇదే కరెక్ట్ అనుకుంటున్నారు, ఇదే కరెక్ట్ అనుకుంటున్నారు. అందుకే అసలు ఈ ఈ ఈ వార్తలు అసలు ఇవి జరగకూడదని కోరుకుందాము, జరిగినా మన దాకా రాకూడదు అని చెప్పి కోరుకోవాల్సిన పరిస్థితి. పైగా చిన్నపిల్లలు, పసిపిల్లలు వాళ్ళు నిజంగా మాట్లాడితే. మరి ఏది ఏమైనా ఎంత మాట్లాడుకున్నా తరగని సబ్జెక్ట్ ఇది. అంజలికి ఇలా జరిగి ఉండాల్సింది కాదు. ఆ అమ్మాయి ఒక కళాకారిణి. ఆ కళాకారిణి నిజంగా సొంత కూతురు చేతిలో చనిపోవటం అనేది మటుకు చాలా బాధాకరమైన విషయము. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని చంపుతారు.
అవును మేడం.
ఎందుకు? ప్రేమ వ్యవహారాల్లో మాట వినట్లేదని వాళ్ళ పిల్లల్ని చంపుకునే వాళ్ళు ఉన్నారు, ఎదురోళ్ళ పిల్లల్ని చంపే వాళ్ళు ఉన్నారు, ఇలా రకరకాలు ఉన్నారు. కానీ పిల్ల కూతురు చేతిలో హతమైన తల్లి అంటే మటుకు ఇది ఈ ఈ మధ్యకాలంలో ఎలాంటి వార్త ఇది, ఇది నిజానికి కొత్త వార్త.
ఏదైనా రేపు అసలు ఆ అమ్మాయి భవిష్యత్తు ఏమవబోతుంది? ఇప్పుడు వాళ్ళు ఎంత తక్కువ తక్కువ వేసుకున్నా కానీ శిక్ష బాగానే పడే అవకాశం ఉంది. ఇప్పుడు వాళ్ళు కూడా ఆ మగపిల్లలిద్దరు తల్లిదండ్రులు కూడా బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయ్యి ఉండరు. వాళ్ళు కూడా కాస్త జులాయిగా తిరుగుతున్న పిల్లల్లాగా ఉన్నారు. ఇప్పుడు ఆ పిల్లలిద్దరు వాళ్ళని కాపాడే వాళ్ళు ఎవరు? కాపాడమని కాదు చెప్తున్నాను. ఇప్పుడు ఇదే నేరం బాగా డబ్బులున్న వాళ్ళ పిల్లలు చేస్తే అసలు ఇంత న్యూస్ అయ్యేది కాదు. ఇది డబ్బులు లేని వాళ్ళు కాబట్టి న్యూస్ అయ్యింది. రేపు కోర్టు కూడా అలాగే చూస్తుంది. వీళ్ళు లాయర్ని పెట్టుకోగలిగే స్తోమత అయినా ఉంటుందా వీళ్ళకి?
అవును, ఉండదు.
ఉండదు. చచ్చినట్టు ఈ ఈ ప పంతొమ్మిదేళ్ల వయసులో వాడు జైలుకి వెళ్తే వాడు తిరిగి వచ్చేటప్పటికి వాడికి ఒక ముప్పై ఐదేళ్ళు ఉంటాయి, ముప్పై మూడేళ్ళు ముప్పై నాలుగేళ్ళు ఉంటాయి. ఈ లోపు వాడు సంస్కరించబడి వస్తాడా, ఇంకాస్త ముదిరిపోయి వస్తాడా? భవిష్యత్తు తలుచుకుంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఈ చిన్న పాప పరిస్థితి తలుచుకున్నా భయం వేస్తుంది, బాధ వేస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే ఈ మైనర్ బాలిక ఉందో, పదహారేళ్ల బాలిక, ఈ బాలిక పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇవన్నీ అర్థం కాక చేసింది. రేపొద్దున అర్థమయ్యాక ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు మీరు నేను పడే బాధ కంటే ఎక్కువ బాధపడుతుంది ఆ పిల్ల.
అంతేగా మేడం, ఖచ్చితంగా.
అది ఇంత అనర్థాలకి
అంటే ఇక్కడ కిరాతకంగా చనిపోలేదు అని నిర్ధారించుకొని మళ్ళీ పిలిచి సుత్తెలతో కొట్టి చంపినారంట మేడం.
అంటే వీళ్ళు చెయ్యాలని డిసైడ్ అయ్యారు కదా. డిసైడ్ అయిన తర్వాత ఇంకా ఆగరు. ఇప్పుడు తత్వం బోధపడుతుంది. నాలుగు రోజులు ఒంటరిగా ఉంటే తత్వం బోధపడుతుంది. ఇప్పుడు మనం చేసింది ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన స్థితి ఏంటి అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు అర్థం అర్థమైతే ఏం ఉపయోగం? రేపు రేపు మెచ్యూరిటీ వస్తున్న కొద్దీ ఈ అమ్మాయికి ఏం అర్థమవుతుంది? నా తల్లిని నేను చంపానా? ఈ పాటికే స్టార్ట్ అయ్యి ఉంటుంది అసలు ఆలోచన. అది అది వాళ్ళ మనసును తొలిచేస్తుంది.
మేడం చట్టాలు చూసుకుంటే అంటే గతంలో ఇంత ఘోరమైన సంఘటనలు జరిగినాయా, మర్డర్స్ ఇంత జరిగినాయా? మీకు ఐడియా ఉండొచ్చు, నాకు ఐడియా లేదు. కానీ ప్రజెంట్ చూసుకుంటే రోజు ఎక్కడో ఒక దగ్గర ఏ ఏదో ఇలాంటి సంఘటన కూడా జరుగుతుంది. అంటే చట్టాలు, రాజ్యాంగం కానీ చట్టాలు కానీ మారాలి, మారే మారితేనే ఇవన్నీ కూడా జరగకుండా ఉంటాయా?
చట్టాలు చాలా ఉన్నాయి. అవస్ అసలు ఇమ్మి ఇంతకంటే కఠినమైన చట్టాలు ఉండవండి.
అంటే ఇమీడియట్ యాక్షన్ తీసుకునే చట్టాలు, కఠినమైన చట్టాలు ఉండవా?
ఇమ్మీడియట్ యాక్షన్స్ అసలు కరెక్ట్ కాదండి. ఇన్స్టంట్ జస్టిస్ అనేది చాలా దారుణమైన మాట. ఇన్స్టంట్ జస్టిస్ ఉండదు, ఉండకూడదు. స్పీడీ జస్టిస్ అడగండి ఎవరైనా సరే. స్పీడీ జస్టిస్ అంటే త్వరితగతిన. ఇప్పుడు మన మన జనాభాకి తగ్గ కోర్టులు లేవు, మన కోర్టులకు తగ్గ జడ్జీలు లేరు. జడ్జి పోస్టులు ఖాళీగా ఉన్నాయి అంటే ఇక మీరు ఆలోచించండి ఎన్ని లక్షల కేసులు పేరుకుపోయి ఉన్నాయి భారతదేశం మొత్తం మీద. ఇన్ని ఈ కేసులన్నీ ఎప్పుడు సాల్వ్ కావాలి? పెండింగ్ కేసులు పెండింగ్ కేసులే, కొత్త కేసులు కొత్త కేసులే. ఇవన్నీ ఉన్నప్పుడు ఎలా మ్, ఒక నిందితుడికి శిక్ష పడింది అనేది, నేరస్తుడికి శిక్ష పడింది అనేది సమాజానికి తెలిసేది ఎట్లా? ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, రెండు మూడు రోజులు పోయిన తర్వాత ఇంకో కొత్త విషయం వస్తుంది, పూర్తిగా మర్చిపోతాం. ఏమై ఉంటుంది, ఈ ఈ అమ్మాయి ఎలా ఉంది, ఈ అమ్మాయి మనస్తత్వంలో ఏం మార్పులు వచ్చి ఉంటాయి అని ఆలోచించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అసలు ఈ రోజుకి మనకు ఒక సైంటిఫిక్ రీసెర్చ్ లేదు. ఇప్పుడు ఈ పదహారేళ్ల పిల్ల ఇలా ఎందుకు చేసింది అంటే అందరూ ఇలా చేయట్లేదు కదా, ఈ పాప చేసింది కదా, ఈ పాప ఎందుకు చేసింది, ఈ ప్రత్యేక పరిస్థితులు ఏంటి, ఈ కుటుంబ పరిస్థితుల నేపథ్యం ఏమన్నా దీనికి ఒక తండ్రిలే ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన తండ్రి తాగుబోతులాగా ఉండి నిత్యం తల్లిని కొడుతూ కుటుంబంలో హింస చూస్తున్న అమ్మాయి ఈ హింస నుంచి అవుట్లెట్ కోసం ఒక స్నేహాన్ని ఎంచుకుంది అని ఎందుకు ఎంచుకొని ఉండొచ్చు?
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయిని స్టడీ చేస్తే కానీ మనకు అర్థం కాదు. ఇప్పుడు ఆ అమ్మాయిని స్టడీ చేయాలి, ఆ అమ్మాయి యొక్క రీసెర్చ్ వస్తువు, ఆ అబ్బాయి యొక్క రీసెర్చ్ వస్తువు, ఎలా చేయగలిగారు, వీళ్ళ మనస్తత్వంలో ఏ మార్పు వచ్చింది, మార్పు వచ్చి చేయగలిగారు, ఈ నిర్ణయం తీసుకోవడానికి ఎంత ధైర్యం కావాలి.
ఓకే.
ఇవన్నీ రీసెర్చ్ చేస్తేనే ఒక నేరం యొక్క నేర మనస్తత్వం ఏంటి అనేది మనకు తెలియకపోతే, నేరానికి ఉన్న ముందు పరిస్థితులు మనం అర్థం చేసుకోకపోతే, దారితీసిన పరిస్థితులను అర్థం చేసుకోకపోతే నేరాన్ని నేరస్తుణ్ణి మనం ఎప్పటికీ అర్థం చేసుకోలేము. అది స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. పైగా మన దేశంలో కూడా ఈ సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఈ సోషల్ మీడియా నియంత్రించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. అనవసరంగా ఇంత పెద్ద టెక్నాలజీని తీసుకొచ్చి టెక్నాలజీ తెలియని జనాల మీద దీన్ని వేశారు. సెల్ ఫోను అంటే ఇది ఖచ్చితంగా ఒక మనకి ఒక కమ్యూనికేషను ఫోను అనేది. కానీ కమ్యూనికేషన్ స్థా స్థానంలో ఎంటర్టైన్మెంట్ వచ్చి చేరింది. అది ఎట్టి పరిస్థితుల్లో అది ఎంటర్టైన్మెంట్ కాదు ఫోను. మనకి కమ్యూనికేషన్కి ఉన్నది ఆ ఫోను. దాన్ని ఎంటర్టైన్మెంట్లోకి దిగజార్చేసి చేతిలో అష్టదరిద్రం తీసుకొచ్చి పెట్టేసేసి క్వాలిటీ లైఫ్ తగ్గిపోయింది సెల్ ఫోన్ వల్ల. క్వాలిటీ టైం తగ్గిపోయింది, మనకు మనం ఇచ్చుకునే టైం తక్కువైపోయింది, మన పక్క వాళ్ళకి ఇచ్చే టైం ఎక్కువైపోయింది.
అవును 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 మేడం.
సోషల్ రిలేషన్స్లో చేంజెస్ వచ్చేసినాయి. టీవీ వచ్చి చెడగొట్టింది అనుకుంటే ఫోన్ వచ్చిన తర్వాత ఇంక మొత్తం ఒకప్పుడు ఎనిమిదింటప్పుడు ఎవరింటికన్నా వెళ్తే అనుకోకుండా, లేకపోతే మధ్యాహ్నం రెండింటప్పుడు మూడింటప్పుడు వెళ్తే వాళ్ళు సీరియల్స్ చూస్తే వీళ్ళు ఎందుకు వచ్చారు మన ఇంటికి, వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు, తొందరగా వెళ్తే బాగుండు అనే చూసే మనుషులు ఇవాళ ఇంటి ఇంట్లో నలుగురు మనుషులు కూర్చుంటే నాలుగు సెల్ ఫోన్లు, సెల్ ఫోన్తోనే బాత్రూమ్కి వెళ్తున్నారు, సెల్ ఫోన్తోనే భోజనం చేస్తున్నారు, సెల్ ఫోన్తోనే స్నానం చేస్తున్నారు, సెల్ ఫోన్తోనే పడుకుంటున్నారు. అది దాని దోవన అది మోగుతూ ఉంటుంది, వీళ్ళు నిద్రపోతారు ఎప్పటికో. అస్సలు నిద్రపోవట్లేదు అనే నే నగరం నిద్రపోవట్లేదు అనే రీసెర్చ్ కూడా బయటకు వచ్చింది. ఎంతన్నా బయటికి రానివ్వండి, నియంత్రించుకోవట్లా.
ఓకే మేడం,
ఇది టాక్సిక్ అయిపోయింది. ఇది ఒక్కొక్క తరగతి ప్రజల్లో ఒక్కొక్క రకం ప్రభావం చూపిస్తుంది. ఏది ఏమైనా ఈ ఈ సెల్ ఫోను అనేది మనకి కమ్యూనికేషన్కి కాకుండా ఎంటర్టైన్మెంట్కి చేసిన ఎంటర్టైన్మెంట్లుగా చేసిన ప్రభుత్వ పెద్దలు, అలాగే జియో వాళ్ళకి పెద్ద నమస్కారం పెట్టొచ్చు. వాళ్ళే free data, free phone, అన్నీ ఫ్రీ, అన్లిమిటెడ్ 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 ఇచ్చి జనాల్ని ఈ విధంగా పని పాటలకు దూరం చేసి హింస వైపు వెళ్ళేలాగా చేసినందుకు వాళ్ళకి నిజంగా అసలు అసలు శాంతి బహుమతి ఏదైనా ఉంది అంటే ప్రపంచ శాంతి బహుమతి వాళ్ళకి ఇవ్వాలి, జియో వాళ్ళకి ఇవ్వాలి.
unlimited,
వాళ్ళ వల్ల వచ్చిన అనర్థాలే ఇవన్నీ. ఇది ఇవాళ సమాజం ఆలోచించాల్సిన అవసరం సమయం వచ్చేసింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.